హాయ్ అండి, welcome back to our channel Good Energy Tarot. ఈరోజు నేను రీడింగ్ చేయబోయే టాపిక్ ఏంటంటే 2024 ఎండ్ అయిపోతుంది. సో ఎండ్ అయిపోయేటప్పటికల్లా అసలు మీ లైఫ్లో ఎలాంటి చేంజెస్ రాబోతున్నాయి అంటే ఈ 12 డేస్ ఎండింగ్కి మీ లైఫ్ ఎలా ఉండబోతుంది, ఏమైనా బిగ్ చేంజెస్ వస్తాయా, ఎలా ఉంటుంది ఏంటనేది డీటెయిల్గా చూద్దాం. అది career wise and general wise, relationship wise. అలాగే రీడింగ్ మీకు రెజొనేట్ అయితే I'm so happy. ఒకవేళ రెజొనేట్ అవ్వకపోతే ఈ మెసేజెస్ మీకు కావని అర్థం. అలాగే ఎవరికైనా personal reading కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆర్ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు ఆర్ WhatsApp చేయొచ్చు. రీడింగ్స్ అనేవి చార్జబుల్, మనీ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, 100% వర్క్ అవుతాయి. అండ్ 1-to-1 manifestation classes కూడా ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much for your support. ఇలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వీడియోని కంపల్సరీ లైక్ చేయండి, ఎందుకంటే మీరు లైక్ చేయడం వల్ల వీడియో ఫర్దర్గా చాలామందికి రికమెండేషన్స్లోకి వెళ్తుంది. సో నెక్స్ట్ ఉన్న ఒక 12 days or 13 days December ఎండింగ్కి మీ లైఫ్లో ఎలాంటి చేంజెస్ వస్తాయి, 2024 వెళ్తూ మీ లైఫ్లో ఎలాంటి చేంజెస్ తీసుకొస్తుంది చూద్దాం. First in general and career wise చూద్దాం, దాని తర్వాత రిలేషన్షిప్ వైజ్ చూద్దాం. అండ్ ఈ రీడింగ్ అన్ని రాసుల వారికేనండి. Okay, Queen of Swords, under the deck Three of Swords. So me energy ఈ 12 days Queen of Swords అంటే చాలా స్ట్రబన్గా ఉంటారు, చాలా లాజికల్ థింకింగ్ ఉంటుంది. మీరు చాలా honest person, straight forward person. ఏదైనా ఉంటే ముఖం మీద చెప్తారు. దానివల్ల కొంతమందికి మీరు నచ్చరు, బట్ సమ్ టైమ్స్ అదే కరెక్ట్. Because మనం వేరే వాళ్ళకి ఏదో చెప్పి మభ్యపెట్టే కన్నా మన మనసులో ఏది ఉందో అది డైరెక్ట్గా చెప్పడం అన్నది చాలా చాలా correct. So Queen of Swords. So ఎందుకు ఇలా మీరు చేంజ్ అవుతారు అంటే ఈ 12 or 13 డేస్లో మీరు ఎమోషనల్గా కొంచెం హర్ట్ అయ్యే అవకాశం ఉంది. అది ఇన్ జనరల్ మిమ్మల్ని ఎవరైనా కావాలని టార్గెట్ చేసి హర్ట్ చేసింది అయ్యి ఉండొచ్చు, లేదా కెరియర్ వైజ్ మీరు అంత సాటిస్ఫైగా ఉండకపోతే కూడా మీరు ఇలా హర్ట్ ఫీలింగ్ అవుతారు ఖచ్చితంగా. సో ఈ 12 డేస్లో మీరు కొంచెం బాధపడడం, అట్ the same time ఆ బాధ నుంచి మీరు ఒక స్ట్రాంగ్ పర్సన్ కింద మారడం అన్నది జరుగుతుంది. ఓకే, because మీరు ఎంతైతే పెయిన్ తీసుకుంటూ ఉంటారో అంత స్ట్రాంగ్ అవుతూ ఉంటారు ఖచ్చితంగా. దానివల్ల మీరు క్వీన్ ఆఫ్ సోర్డ్స్. సో ఇప్పుడు నుంచి ఏం చేస్తారంటే మీ లైఫ్లోకి ఎవరైనా రావాలన్నా ఏదైనా చేయాలన్నా బౌండరీస్ సెట్ చేస్తారు, మెయింటైన్ చేస్తారు. అంటే మీ పర్మిషన్ లేకుండా మీ సర్కిల్లోకి రాలేరు.
Page of Pentacles, Two of Pentacles and Five of Pentacles. So career wise అయితే ఈ 12 డేస్ కొంచెం జగ్లింగ్ ఎనర్జీ అయితే కనిపిస్తుంది నాకు. ఫైనాన్షియల్గా కూడా మీరంతా సాటిస్ఫైయింగ్గా లేరు. అంటే మీరు చేస్తున్న వర్క్కి మీకు వచ్చే శాలరీకి are me business అయితే మీరు పెడుతున్న ఎఫర్ట్స్కి మీకు వచ్చే లాభాలకి మీరంతా సాటిస్ఫైడ్గా లేరు. మీకున్న ఆపర్చునిటీ చాలా తక్కువ ఆపర్చునిటీ, మీకున్న టాలెంట్కి అయితే మీరు ఫీల్ అవుతారు. And juggling energy, so juggle అవుతూ ఉంటారు, ఒక్కొక్కసారి ఒక్కొక్కలా ఆలోచిస్తూ ఉంటారు కెరియర్ వైజ్. మేబీ మీరు జాబ్ చేంజ్ అవ్వాలని అనుకుంటూ ఉంటారు, బట్ చేంజ్ అవ్వాలా వద్దా, సో ఇలా చాలా డౌట్స్ అయితే మీలో ఉన్నాయి. బట్ ఎక్కువ లోన్లీ ఫీలింగ్ అయితే కనిపిస్తుంది. అట్ the same time మీరు మేబీ, ఎందుకంటే ఇక్కడ చాలా హర్ట్ఫుల్ ఫీలింగ్స్, అంటే మిమ్మల్ని ఎవరైనా టార్గెట్ చేసినా మీరు చాలా బాధపడతారు, ఒంటరిగా కూర్చొని బాధపడతారు. అలా వద్దు. మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే క్లోజ్ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. మీరు ఒంటరిగా లోన్లీగా ఫీల్ అవ్వడం వల్ల మీకు ఓవర్ థింకింగ్ అనేది చాలా ఎక్కువైపోతుంది. King of Swords, Ace of Pentacles and the Wheel. But ఏదేమైనా మీరు ఏ ఆపర్చునిటీ అయితే మీకు రాలేదు అనుకుంటున్నారో ఎండింగ్కి ఖచ్చితంగా స్టార్టింగ్లో ఎలా ఉన్నా లాస్ట్ 5 or 6 డేస్లో మీకు ఒక బిగ్ ఆపర్చునిటీ అయితే వచ్చే అవకాశం కనిపిస్తుంది. అగైన్ కింగ్ ఆఫ్ సోర్డ్స్, మీరు ఎంత హానెస్టీగా ఉంటారో ఆ హానెస్టీయే మీకు ఈ ఆపర్చునిటీ అయినా తీసుకొస్తుంది. But Wheel of Fortune maybe కొంతమందికి టైం పట్టచ్చు, బట్ చేంజ్ అయితే రాబోతుంది. మీ పర్సనల్ లైఫ్ are professional లైఫ్లో పాజిటివ్ చేంజెస్ అయితే రాబోతున్నాయి. మేబీ స్టార్టింగ్లో మీకు అవి నెగిటివ్ చేంజెస్లా అనిపించవచ్చు. ఏంటి నా లైఫ్ ఉండే కొద్దీ ఇలా అయిపోతుంది, నేను ఒకటి అనుకుంటే ఒకటి జరుగుతుంది, నా కెరియర్లో గ్రోత్ లేదు, నాకు న్యూ ఆపర్చునిటీస్ లేవు అనుకున్న వాళ్ళకి ఖచ్చితంగా ఏస్ ఆఫ్ పెంటికల్స్ ఒక బిగ్ ఆపర్చునిటీ అయితే రాబోతుంది ఈ మంత్ ఎండింగ్ కల్లా. ఆర్ మీరు ఏదైనా కొత్తగా స్టార్ట్ చేయాలా వద్దా అని ఎవరైనా కన్ఫ్యూజన్ మోడ్లో ఉంటే మీరు ఒక క్లారిటీకి అయితే వస్తారు, స్టార్ట్ చేయాలి అని చెప్పి. Ace of Pentacles. And situations కానీ, పీపుల్ కానీ, లేదా యూనివర్స్ కానీ అన్నీ మీకు అనుకూలంగా మారే అవకాశం కనిపిస్తుంది because Wheel of Fortune. So ఈ లాస్ట్ 13 డేస్లో ఫస్ట్ 4-5 డేస్, ఫస్ట్ హాఫ్ 13 డేస్లో ఫస్ట్ హాఫ్ అయితే కొంచెం జగ్లింగ్ ఎనర్జీ అదంతా కనిపిస్తుంది. బట్ నెక్స్ట్ హాఫ్ అయితే ఖచ్చితంగా పాజిటివ్గానే ఉంది. సో ఏదైనా సరే మనం మన మైండ్, మన థాట్స్ని బట్టి మన లైఫ్ని మనం క్రియేట్ చేసుకుంటూ ఉంటాం. మనం ఏదైతే ఆలోచిస్తామో అదే మన జీవితం. సో మనం ఆలోచించేటప్పుడు పాజిటివ్గా ఆలోచిస్తున్నామా, నెగిటివ్గా ఆలోచిస్తున్నామా అన్నది చాలా చాలా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. Because మీరు ఎక్కువ పాజిటివ్ ఆలోచిస్తే మీ లైఫ్ పాజిటివ్గా టర్న్ అవుతుంది, ఎక్కువ నెగిటివ్గా ఆలోచిస్తే మీ లైఫ్ నెగిటివ్గా టర్న్ అవుతుంది. సో మీ లైఫ్ ఎలా ఉండాలి అనుకుంటారో మీరు ఆ విధంగా ఆలోచించండి, ఖచ్చితంగా చేంజెస్ అనేవి మీకు కనిపిస్తాయి. ఒకసారి ట్రై చేసి చూడండి. Because ఏదైనా మనం ట్రై చేసి చూసి రిజల్ట్స్ వస్తే కానీ మనం అది నమ్మం, ఓకే ఇది వర్కింగ్ అని చెప్పి. సో పాజిటివ్ థాట్స్ అన్నది మన లైఫ్లో చాలా కీలక పాత్ర అయితే పోషిస్తాయి ఖచ్చితంగా. లైక్ అది చేసి సక్సెస్ అయిన వాళ్ళకే తెలుస్తుంది దాని విలువ. చాలామంది ఆ పాజిటివ్ థింకింగ్ చేయమంటారు, ఎలా చేయను నేనున్న సిచ్యువేషన్కి అంటారు. నో, ఖచ్చితంగా చేస్తే మీ లైఫ్లో పాజిటివ్ చేంజెస్ అనేవి కనిపిస్తాయి. సో నెక్స్ట్ 12 డేస్లో ఫస్ట్ హాఫ్ కొంచెం మీరు స్ట్రగుల్ అయినా, ఎమోషనల్గా డౌన్ అయినా, తర్వాత మీరు చాలా స్ట్రాంగ్ పర్సన్ అవుతారు. మిమ్మల్ని మీరు చాలా స్ట్రాంగ్ పర్సన్ కింద తీర్చిదిద్దుకుంటారు. అలాగే చాలా హానెస్టీగా ఉంటారు. మీరు ఎవరు ఎంత ఇబ్బంది పెట్టినా మీరు హానెస్టీని అయితే విడిచిపెట్టరు. వర్కింగ్లో అది చాలా చాలా ఇంపార్టెంట్. అండ్ దాని ద్వారా మీకు ఒక మంచి ఆపర్చునిటీ వస్తుంది. అండ్ యూనివర్స్ కూడా మీకు అన్ని సిచ్యువేషన్స్ అనుకూలంగా చేసేటట్టు అయితే చేస్తుంది. అండ్ రిలేషన్షిప్ వైజ్ ఈ 12 or 13 డేస్లో ఎలా ఉంటుందో చూద్దాం. ఓకే, ఇక్కడ మీరు capricorn, virgo, taurus అయి ఉండొచ్చు. చాలా ఎర్త్ ఎనర్జీ కనిపిస్తుంది. Are Gemini, Libra, Aquarius అయి ఉండొచ్చు. Yes, relationship wise, oh my god, 8 of Pentacles, 7 of Wands, 3 of Swords. So relationship wise అయితే నాకు చాలా డిఫెన్సివ్ ఎనర్జీ కనిపిస్తుంది. ఖచ్చితంగా మీరు ఎక్కువ సఫర్ అయ్యే అవకాశం కనిపిస్తుంది నాకు. Because ఈ రిలేషన్షిప్ని సీరియస్గా తీసుకుంది మీరే, మీ ఇద్దరిలో ఎక్కువగా ఎఫర్ట్స్ పెట్టింది కూడా మీరే. బట్ ఎఫర్ట్స్ పెట్టినా మేబీ ఇద్దరు పెట్టుండొచ్చు, బట్ ఎక్కువగా సఫర్ అవుతుంది కూడా మీరే ఇక్కడ, because 3 of Swords. So ఈ 12 డేస్లో ఫస్ట్ హాఫ్ చాలా క్లమ్జీ ఎనర్జీ. నేనే టైం ఇస్తున్నాను, నువ్వు టైం ఇవ్వట్లేదు, నేనే ఎఫర్ట్స్ పెడుతున్నాను, నువ్వు ఎఫర్ట్స్ పెట్టట్లేదు, ఇలా ఒక రకమైన డిస్కషన్. అండ్ మీరు మాటలతో ఒకరినొకరిని హర్ట్ చేసుకోవడం. ఎస్పెషల్లీ మీరు చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. Because ఎమోషనల్గా మీరు కేర్ తీసుకోకపోతే మెంటల్గా వీక్ అయిపోయే అవకాశం ఉంది. అండ్ ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ gemini, Libra, Aquarius అయి ఉండొచ్చు, especially Libra or Capricorn, Virgo, Taurus అయి ఉండొచ్చు, ఎర్త్ సైన్. ఇక్కడ ఓవర్ థింకింగ్ అయితే జరుగుతుంది. ఈ నెక్స్ట్ 12 డేస్లో మీరిద్దరూ ఓవర్ థింకింగ్ చేస్తారు, ఆర్ మీరు ఎక్కువ ఓవర్ థింకింగ్ చేయొచ్చు. సో ఎవరు చేసినా ఓవర్ థింకింగ్ అనేది టాక్సిక్ ఎనర్జీ. దీని నుంచి బయటికి రావడానికి అయితే ట్రై చేయండి.
ఒకవేళ బయటికి రాలేకపోతున్నాము అని అనిపిస్తే వేరే వాళ్ళ హెల్ప్ తీసుకోండి, తప్పులేదు. Because ఒక దాంట్లో ఇరుక్కుపోయి ఉండే కన్నా దాని నుంచి బయటికి రావడం చాలా చాలా important. Three of Pentacles, judgement and justice. But December ఎండింగ్కి last 5 or 6 డేస్లో ఖచ్చితంగా మీ ఇద్దరి మధ్య మ్యూచువల్ అండర్స్టాండింగ్ వచ్చే అవకాశం ఉంది. Because ఏదైతే ఫస్ట్లో సఫర్ అయ్యారో అదంతా మీరు మళ్ళీ బ్యాలెన్స్ చేసుకునే సిచ్యువేషన్ కనిపిస్తుంది. Because justice with Three of Pentacles, ఖచ్చితంగా మ్యూచువల్ లవ్, మ్యూచువల్ అండర్స్టాండింగ్ చాలా ఇంపార్టెంట్ అని ఇద్దరు రియలైజ్ అవుతారు. అండ్ ఇద్దరు కలిపి ఒక డెసిషన్ తీసుకునే అవకాశం ఉంది. రిలేషన్షిప్ని బ్యాలెన్స్ చేసుకోవాలని అయితే ఖచ్చితంగా అనుకుంటారు. Because justice, ఇద్దరు ఈ రిలేషన్షిప్కి ఇంకో ఛాన్స్ ఇద్దాము, జరిగింది ఏదో జరిగిపోయింది, ఈసారి ఇలాంటి సిచ్యువేషన్ మళ్ళీ రిపీట్ అవ్వకుండా చూసుకుందాము అనే ఒక క్లారిటీకి, కంక్లూజన్కి వచ్చే అవకాశం చాలా ఎక్కువగా కనిపిస్తుంది. But career and relationship almost first కొన్ని రోజులు మీకు కొంచెం ఇబ్బందిగా ఉన్న డిసెంబర్ లాస్ట్కి వచ్చేసరికి రెండు పాజిటివ్గానే టర్న్ అవుతున్నాయి. సో చాలామందికి ఇది టెస్టింగ్ టైం. Because మనం కష్టాన్ని లేదా మనకు నచ్చని సిచ్యువేషన్ని ఎలా ఓవర్కమ్ చేస్తున్నాం అనే దాన్ని బట్టి మన లైఫ్ అనేది డిపెండ్ అయి ఉంటుంది. Because ఇష్టమైన సిచ్యువేషన్ని ఎవరైనా హ్యాపీగానే తీసుకుంటారు, ఓవర్కమ్ చేస్తారు. బట్ కష్టమైన సిచ్యువేషను, మనకి ఇష్టం లేని సిచ్యువేషన్స్ వచ్చినప్పుడు దాన్ని ఎలా ఓవర్కమ్ చేస్తాం అనేది life. And Three of Pentacles అంటే వేరే పర్సన్ ఇన్వాల్వ్ అయ్యి మీ ఇద్దరి మధ్య కూడా గొడవలు సార్ట్అవుట్ చేసే అవకాశం కూడా ఉంది. ఆ పర్సన్ మీ ఫ్యామిలీ మెంబర్ అవ్వచ్చు, ఫ్రెండ్ అవ్వచ్చు. ఇక్కడ థర్డ్ పార్టీ ఇన్వాల్వ్మెంట్తో మీరిద్దరు రిలేషన్షిప్లో కొంచెం స్టెబిలిటీ వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. అండ్ ఒక క్లారిటీ, బట్ ఓవర్ థింకింగ్ చేయొద్దు again. And Seven of Pentacles, waiting game, వేరే మనిషిని కావాలని వెయిట్ చేయించడం, ఇవన్నీ చేయకండి. Because ఇవన్నీ మైండ్ గేమ్స్. Because మనకు నచ్చిన వ్యక్తిని బ్లాక్లో పెట్టి కావాలని మాట్లాడకుండా ఉండడం కూడా మానసికంగా హింసించడమే అవుతుంది. సో అలాంటివి చేయడం వల్ల ఇప్పుడు బాగానే ఉన్నా ఫర్దర్గా అవి మీ ఇద్దరి మధ్య తెలియకుండా ఎమోషనల్ గ్యాప్ అనేవి క్రియేట్ చేస్తూ ఉంటాయి. సో 2024 ఎండింగ్ కల్లా మీ లైఫ్లో అయితే ఖచ్చితంగా పాజిటివ్ చేంజెసే కనిపిస్తున్నాయి. స్టార్టింగ్లో కొంచెం నెగిటివ్ అనిపించినా వెళ్ళిపోయేటప్పుడు 2024 కంప్లీట్గా వెళ్ళిపోయేటప్పుడు లాస్ట్లో అయితే ఒక పాజిటివ్ ఎండింగ్ అయితే నాకు కనిపిస్తుంది. So claim this energy. So universe ఇచ్చే గైడెన్స్ ఏంటన్నా చూద్దాం మీకు.
Devil, Magician and Six of Wands and Eight of Wands. Wow. So ఎవరైతే చాలా కష్టపడుతూ సక్సెస్ సాధించాలి, తన కెరియర్ అవ్వచ్చు లేదా వర్క్ అవ్వచ్చు, ఏదైనా అనుకుంటూ ఇప్పటి వరకు హార్డ్ వర్క్ చేస్తూ వచ్చారో, చాలా అబ్సెసివ్, మీకు ఓన్లీ మీకు సక్సెసే మీ లోకం, మీ ప్రపంచం అనుకున్న వాళ్ళకి యూనివర్స్ ఇచ్చే గైడెన్స్ ఏంటంటే వెరీ సూన్ మీకైతే బిగ్ బిగ్ సక్సెస్ అయితే రాబోతుంది. అండ్ చాలా వరకు ఇది మీరు తెలియకుండానే మేనిఫెస్ట్ చేస్తున్నారు because magician energy. And మీ లైఫ్లోకి ఒక గుడ్ న్యూస్ అయితే రాబోతుంది because Eight of Wands. Wow. So universe ఇచ్చే గైడెన్స్ ఏంటంటే ఇది ఖచ్చితంగా ఒక పాజిటివ్ ఎండింగ్, 2024 ఎండింగ్. బిగినింగ్ ఎలా ఉంటుంది అన్నది, 2025 ఎలా ఉంటుంది అన్నది నేను మళ్ళీ నెక్స్ట్ ఒక రీడింగ్ చేస్తాను. బట్ ఎండింగ్ అయితే చాలా చాలా బాగుంది. బట్ ఎవరికైనా మీరు ఒక బ్యాడ్ హ్యాబిట్కి ఎడిక్ట్ అవుతున్నాను అని అనిపిస్తే కనుక ఎడిక్ట్ అవ్వకండి. బట్ మెజిషియన్ అగైన్ మేనిఫెస్టేషన్, ఎవరైనా మేనిఫెస్టేషన్ చెయ్యాలి అని అనుకుంటే స్టార్ట్ చేయండి, ఖచ్చితంగా అది వర్క్ అవుతుంది. అండ్ మీరు ఏదైతే ఆలోచిస్తారో అది మీరు మేనిఫెస్ట్ చేస్తారు. So take care of your thoughts. So మీరు ఎవరి గురించి చెడుగా ఆలోచించినా, మీ గురించి మీరు చెడుగా ఆలోచిస్తున్నా, తక్కువగా ఆలోచిస్తున్నా, ఒకటికి రెండు సార్లు జాగ్రత్తగా ఆలోచించండి. But Eight of Wands, good news అయితే రాబోతుంది. మీ లైఫ్ ఇక్కడి నుంచి కొంచెం ఫాస్ట్గా ముందుకు వెళ్తుంది అన్ని ఏరియాల్లో కూడా, లైక్ కెరియర్, రిలేషన్షిప్ అన్నీ. So energy oracle messages all tied up. Maybe situations ఇప్పుడు మీకు అన్నీ స్టక్ అయిపోయినట్టు కనిపించవచ్చు. But under the deck the sun, మీరు పెద్ద సక్సెస్ అయితే రాబోతుంది. మెటీరియల్ సక్సెస్, అబండెన్స్, హ్యాపీనెస్ మీ లైఫ్లోకి రాబోతున్నాయి. అండ్ డోర్ టు వాల్యూ, మీరు చాలా అబండెన్స్ని, మనీని అట్రాక్ట్ చేస్తున్నారు. Claim this energy. So first ఏదైనా మన జీవితంలోకి రావాలి అంటే ఫస్ట్ మనం నమ్మాలి అది జరుగుతుంది అని. Balance spirituality and practicality, full moon in Pisces. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ pisces అయి ఉండొచ్చు, వాటర్ సైన్. సో మీ పర్సనల్ లైఫ్ని ఆర్ ప్రొఫెషనల్ లైఫ్ని or practical life, like balance, like meditation అలాంటివి స్టార్ట్ చేయండి. అలా అని చెప్పి మీ పర్సనల్ లైఫ్ని, ప్రొఫెషనల్ లైఫ్ని వదిలేయమని కాదు, అన్నింటినీ బ్యాలెన్స్ చేసుకోండి. And confidence is your key to success, new moon in Leo. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ leo సింహరాశి అయి ఉండొచ్చు. సో మీరు ఏ వర్క్ చేస్తున్నా కాన్ఫిడెంట్గా ఉండండి, because అదే మీకు సక్సెస్కి one of the reason. So ఇదండి మీ రీడింగ్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా personal reading కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు ఆర్ వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి ఛార్జబుల్, మనీ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. 100% వర్క్ అవుతాయి. అండ్ 1-to-1 manifestation sessions ఎవరికైనా కావాలని అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much for your support. Please do share, like and subscribe. Thank you.